నమస్కారం, Rudra News కు స్వాగతం. ఎస్సీ వర్గీకరణ వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఈ నెల 7న తలపెట్టిన లక్ష డప్పులు వేల గొంతుల కార్యక్రమాన్ని మాదిగలు, మాదిగ ఉపకులాలు ప్రజలు విజయవంతం చేయాలని MRPS జిల్లా నాయకులు మాట్ల వెంకటస్వామి మాదిగ పిలుపునిచ్చారు. హుస్నాబాద్ పట్టణంలో అంబేద్కర్ చౌరస్తాలో శనివారం రోజున MRPS నాయకుల ఆధ్వర్యంలో లక్ష డప్పులు గోడ పత్రికను, కరపత్రాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా MRPS నాయకులు మాట్లాడుతూ హుస్నాబాద్ నియోజకవర్గంలోని ప్రతి గ్రామం నుంచి మాదిగలు, మాదిగ ఉపకులాల నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా తరలి రావాలని కోరారు. ఈ కార్యక్రమంలో నాయకులు లింగాల సాయన్న మాదిగ, ముక్కెర సంపత్ కుమార్ మాదిగ, కండె సుధాకర్ మాదిగ, కొమ్ముల భాస్కర్ మాదిగ, కొలుగూరి అశోక్, జన్నె రవి మాదిగ, బెజ్జంకి బాబు, కొడముంజ మహేందర్, బోయిని రాజశేఖర్, తాడూరి సురేష్, మాచర్ల ఐలేష్, కొమ్ముల శ్రీనివాస్, చిట్యాల సంపత్, మ్యాక రమేష్, రాయకుంట మహేష్, రాయకుంట సంపత్ అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
అడుగు అడుగున దగా పడ్డనా దళిత జాతికి అండగా నిలిచి,
అడుగు అడుగున దగా పడ్డనా దళిత జాతికి అండగా నిలిచి,
చెప్పులు గుట్టిన చేతులతోటే చరిత్రనేమో తిరగరాయమని,
చెప్పులు గుట్టిన చేతులతోటే చరిత్రనేమో తిరగరాయమని,
డప్పులు కొట్టిన చేతులతోనే పోరాటాలకు దారులెయ్యమని,
డప్పులు కొట్టిన చేతులతోనే పోరాటాలకు దారులేయమని,
నలుదిక్కులను ఒక్కటి చేసి హక్కుల పోరును ముందుకు నడిపిన నా మాదిగ దండోరో, MRPS జెండేరో,
మాదిగ దండోరో, MRPS జెండేరో,
మంద కృష్ణ మాదిగరో, మా గుండె బలమేరో.
కృష్ణ మాదిగరో, మా గుండె బలమేరో.
ఈదుమూడిలో పురుడు పోసినది, తెలుగు రాష్ట్రములో విస్తరించినది,
తెలుగు రాష్ట్రముల విస్తరించినది,
జిల్లలు పల్లెలు తట్టి లేపుతూ ఢిల్లీ కోటను ముట్టడించినది,
ఢిల్లీ కోటను ముట్టడించినది,
న్యాయమైన మన వాటా కోసం లోకాన్నంతా ఏకం చేసిన నా మాదిగ దండోరో, MRPS జెండేరో,
మాదిగ దండోరో, MRPS జెండేరో,
మంద కృష్ణ మాదిగరో, మా గుండె బలమేరో.